Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. అండ్ నేను ఈ రోజు అయితే ఒక కస్టమర్ అయితే కొన్ని బ్లౌజెస్, వాళ్ళ పాప ఫ్రాక్స్, శారీ కుచ్చులు అయితే చూపిస్తాను. సో వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయొద్దండి ప్లీజ్. అట్లా లైక్ చేసి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి శారీ కుచ్చులు చూపించేస్తున్నాను. చూసారు కదా, ఇలాగ డబల్ ఇచ్చిన అనమాట. ఒక్కొక్క దగ్గర డబల్ డబల్ వేసి కుట్టినాను అనమాట. ఇవి శారీ కుచ్చులు. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ వీటి ప్రైస్ మీ దగ్గర ఎంత తీసుకుంటారో కూడా చెప్పండి. నేనైతే లాస్ట్లో ప్రైజెస్ అన్నీ మెన్షన్ చేస్తాను. సో శారీ అయితే మనకి ఇలాగుంది, చిలక పచ్చ అండ్ అలాగే బ్లూ అనమాట. సో నేను దానికి కాంబినేషన్గా ఇలా తీసుకున్నాను అనమాట. వాళ్ళు ఇదే పిక్ పంపించారు, సో నేను కూడా సేమ్ పిక్తో ఇలాగా డిజైన్ చేశాను. కనిపిస్తున్నాయి కదా, సో ఇలా అనమాట. ఇవి శారీ కుచ్చులు. అండ్ ఆ తర్వాత వచ్చేసి పాప ఫ్రాక్స్ చూపించేస్తాను. ఇది త్రీ ఇయర్స్ బేబీకి అనమాట. సో ఏంటంటే వాళ్ళ మమ్మీ నీళ్ళెంతే పెట్టమంది. సో మోకాల వరకు ఉంటే చాలక్క, చాలా కిందికి ఏమొద్దు, కొంచెం వెస్టర్న్లో పెట్టమని చెప్పింది. సో నేనైతే ఒక సైడ్ ఇలా రెండు థ్రెడ్స్ ఇచ్చేసాను. అండ్ ఇంకో సైడ్ వచ్చేసి షోల్డరు. ఇంకోటి ఏంటంటే నేను షోల్డర్కి ఇక్కడ హుక్స్ పెట్టాను, ఎందుకంటే తను ఆల్తీది ఇవ్వలేదన్నమాట, మేజర్ ఇచ్చింది. సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కరెక్ట్గా మేజర్ తీసుకున్నా ఇట్లా ఇది జస్ట్ ఇది భుజ ఇది షోల్డర్ కాబట్టి జారే అవకాశం ఉందనేసి నేను ఇక్కడైతే కట్ చేసి ఇట్లా హుక్స్ పెట్టాను, దేనికైతే అది అడ్జస్ట్ చేసుకుంటారనేసి. అండ్ ఇంకో సైడ్ వచ్చేసి ఇలా రెండు థ్రెడ్స్ అయితే పెట్టాను. ఫస్ట్ది అయితే ఇదనమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇలా అనమాట. పైన అయితే ఇది బ్లౌజెస్ పీసెస్ అనమాట. సో క్లాత్ ఎక్కువ ఉండదు, ఇంకా ఉన్న క్లాత్తోనే అడ్జస్ట్ చేసుకుంటామంది. సో నాకైతే ఇలా బాగుంటుంది, స్టైలిష్గా అనిపించింది. సో పైన అయితే ఇలాగ కట్టుకోవడానికి ఇలా తాడలు ఇచ్చినాను. అండ్ ఇక్కడ వచ్చేసి హార్ట్ సింబల్తో ఇలా డిజైన్ చేశాను అనమాట. ఫ్రంట్ నెక్ పాప వేసుకున్న తర్వాత పిక్ పెడతాను మీకు కుదిరితే. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా పెట్టేశాను మొత్తం ఫ్లాట్గా. అండ్ చిన్న పిల్స్ అయితే పెట్టేశాను అనమాట. చూడండి, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. క్లాత్ వైజ్ ఇది బెనారసీ కాబట్టి కుచ్చులు అన్నవి చాలా అంటే చాలా చిన్నగా పడ్డాయి, బాగా నచ్చింది అనమాట. అండ్ ఇదేంటంటే కంఫర్టబుల్గా ఉంటుంది ఈ సమ్మర్లో, కాటన్ క్లాత్ ఇది. సో ఈ రెండు అయితే చిన్న పాప అయితే కుట్టాను. అండ్ ఆ తర్వాత ఇంకా ఇవన్నీ నార్మల్ బ్లౌజెస్, దీనిలోకి ఏం పెద్ద వర్క్ ఏమీ లేదనమాట. జస్ట్ ఇట్లా శారీ నోన్ క్లాత్తోనే ఇట్లా పైపింగ్ చేసి ఇట్లా తాడలు అయితే పెట్టేసినాను. ఇది కూడా అంతే సేమ్ అనమాట. ఈ శారీస్ కూడా చూపించేస్తాను మీకు. ఇంక ఇది మొత్తం అక్కడే వచ్చింది కాబట్టి ఏం డిజైన్ అయితే దీనికైతే చేయలేదు, జస్ట్ ఎలా ఉన్నది అలా స్టిచ్ చేశాను నేను. దీనికి కూడా అంతే సేమ్ హ్యాంగింగ్స్ ఒకటి ఒక త్రీ పెట్టాను అంతే, పెట్టమని ఉంటాయి. ఇది కూడా ప్లెయిన్ అనమాట, అన్నీ ప్లెయిన్గానే కుట్టించేసాను.
అంతే అన్నీ నార్మల్గా. అండ్ దీనికి కూడా హ్యాండ్కే చిన్న లేస్ అయితే అక్కడే వచ్చేసింది. ఇది ఆల్తి బ్లౌజు. అండ్ అలాగే ఈ శారీస్లోని బ్లౌజెస్ అయితే చూపించ శారీస్ అయితే చూపించేస్తాను. అండ్ ఇందులో శారీ వచ్చేసి ఇదనమాట. అండ్ దీనికైతే ఫాల్ కూడా వేసాం మనం, ఇదిగోండి ఫాల్ ఫాల్ కూడా వాళ్ళే తెచ్చిచ్చేసారనమాట. సో ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. ఈ శారీ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నట్టుందనమాట, ఎందుకంటే క్లాత్ వచ్చేసి ఆర్గంజా క్లాత్లోనే స్మూత్, చాలా అంటే చాలా బాగుంది. అండ్ మొత్తం మనకి ఇలాగా కింద సైడ్ అయితే ఇట్లాంటి వర్క్ అయితే వచ్చిందనమాట, థ్రెడ్ వర్క్. వర్క్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ చూసినట్టయితే ఇక్కడ ప్యారెట్స్ వచ్చినాయి అనమాట. ఇంకా ఆల్రెడీ బ్లౌజ్కి వర్క్ వచ్చింది కాబట్టి ఎలాంటి డిజైన్ చేయడానికి ఉండదు. సో ఇది. అండ్ దీనికి కూడా ఫాల్ వేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీలోకి ఈ బ్లౌజ్ అనమాట. దీనికి కూడా ఫాల్ వేసేసాము. ఇదైతే చాలా స్మూత్ క్లాత్, చాలా బాగుంది కంఫర్టబుల్గా. చూడ్డానికి సింపుల్గా ఉన్నా సరే కట్టుకున్న తర్వాత చాలా లుక్ వచ్చేస్తుంది. అండ్ దీనికి కూడా మనమైతే ఫాల్ వేసేసాము. ఇది ఈ కస్టమర్ యొక్క లగేజ్ అనమాట. ఇదంతా కంప్లీటెడ్. ఇప్పుడు తను ఎర్లీ మార్నింగ్ ఎయిట్కే వస్తాననింది. సో నేనైతే అందుకే ఇప్పుడే వీడియో తీసేసి చెప్తున్నాను అనమాట. సో మీకు వీటన్నిటిలో ఏ ఫ్రాక్ నచ్చింది, శారీ కుచ్చులు ఎలా ఉన్నాయి, అండ్ అలాగే శారీస్లో ఏ శారీ నచ్చిందో కూడా నాతో కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.